మండలంకి ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో రావడం జరిగింది. చాలా సమస్యలు ఉన్నాయి పోలవరంలో, నేను కాదనడం లేదు. ఇవాళ పోలవరంలో ఉండే సమస్యలన్నీ కూడా తీర్చడానికి ప్రతి ఒక్కటి చేయడానికి ముందుకు పోతున్నాను, మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ పోలవరంలో మీరు చూస్తే జనసేన పార్టీ ఉంది, ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ప్రతి టైం మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడుతున్నాం. అలాగే ఇవాళ ఏమవుతుందంటే ఒక పోలవరంలోనే ప్రాబ్లం లేదు, అన్ని అన్ని పక్క వేరే మన ఎన్డీఏ కూటమిలో ఉండే పార్టీల దగ్గర అన్ని కూడా ప్రాబ్లం ఉన్నాయి. నేను ఒక టీ నర్సాపురమే కాకుండా ఇరవై ఎనిమిది మండలాలు పార్లమెంట్ లో ఉన్నాయి. ప్రతి మండలంలో ప్రతి ఒక్క ఇష్యూ నేను చూస్తూనే ఉన్నా. ఇవాళ ఈ ఐదు నెలలు చాలా బిజీగా ఉండడం వల్ల మండలాల్లోకి తిరగలేకపోయినాం, ఎలక్షన్ అయిపోయినాక నుంచి తిరగలేకపోయినా. ఇప్పుడు ప్రతి మండలాల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకుంటున్నాం. ఇవాళ ఈ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఈ సభ్యత్వ ప్రోగ్రాం పెట్టాం, కానీ లేకపోతే అందరు అధికారులను పిలిచి మిమ్మల్ని కూర్చోబెట్టి మీకుండే సమస్యల్ని అక్కడ అధికారులతో సాల్వ్ చేయాలనేది నా ఐడియా. ఇవాళ అది ప్రోగ్రాం మారిపోయి మనం సభ్యత్వ కార్యక్రమాల ప్రోగ్రాం పెట్టుకున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ మనకి చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ మీరు ఎన్హెచ్ఏ రోడ్లు దానికి కావాల్సిన సబ్ రోడ్లు కావాలని మీరు అడుగుతున్నారు. నేను మీరు అడగక ముందే దీని గురించి ఎన్హెచ్ఏ చైర్మన్ గారిని కలిసి ఇక్కడ ఉండే రోడ్లకు అన్ని కూడా సబ్ రోడ్లు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మండలాలలో దిగిపోవడానికి కష్టంగా ఉంది. అలాగే ఆ పక్క నుంచి ఈ పక్క పొలాలకు పోవడానికి కూడా చాలా ఇబ్బంది ఉందని నేను ముందే మాట్లాడి దాన్ని టేకప్ చేసి మాట్లాడుతున్నాను. ఇవాళ మీకు మీకు ఇక్కడ సమస్యలు మీకున్నాయి. సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్ లో మాట్లాడేటప్పుడు వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. మధ్యలో వార్త నేను మధ్యలో నిలబడి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇవాళ ఈ హైవే అంతా కూడా ఖమ్మం పీడీ చూస్తున్నారు. పీడీ అంటే ప్రాజెక్ట్ డైరెక్టర్. ఈ ప్రాజెక్ట్ డైరెక్టర్ వచ్చి ఖమ్మంలో ఉన్నారు. ఒక లేడీ ఉంది, ఆమెతో కూడా మాట్లాడాను. ఎలాంటి సొల్యూషన్ ఇవ్వాలి, మనం ఊరికనే ఏదో లెటర్లు ఇచ్చేసి ఏదో మాట్లాడేసి నేను వచ్చి మీకు ఏదో చెప్పేది కాకుండా ఆడికెళ్ళి నేను మాట్లాడి ఆ ఖమ్మం పీడీని కూడా రమ్మని చెప్పాం. ఆమెకు కొంచెం హెల్త్ బాగాలేక మన రాలేదు. ఓన్లీ ఒక పోలవరం సంబంధించిన మన టీ నర్సాపురం సంబంధించిన ఎన్హెచ్ ప్రాజెక్టులో సమస్య సమస్యలే కాకుండా వేరే వేరే దగ్గర ఉంగటూరులో అయినా కానివ్వండి, ఇప్పుడు రాజమండ్రి వెళ్ళే రోడ్లలో కొన్ని ఉంగ దిందలూరులో ఇక్కడ అన్ని కూడా సమస్యలు ఉన్నాయి రోడ్లకు సంబంధించి. ఇవాళ వరకు ఎవరు పట్టించుకోలేదు ఆ రోడ్ల గురించి. అక్కడ రైతుల సమస్యలు ఎవరు పట్టించుకోలేదు, రోడ్లకు సంబంధించి పట్టించుకోలేదు. నేను ప్రతి టైం నాకు నేను ఇప్పుడు బిజినెస్ వదిలేసి టోటల్ గా ఇక్కడ ఉండే సమస్యల మీద లాస్ట్ నాలుగు నెలల నుంచి కసరత్తు చేస్తే మాత్రం కొన్ని సమస్యలు తీర్చుకుంటూ వస్తున్నాం. అలానే ఒక్క రోజుతో సాల్వ్ అయిపోతుంది అంటే ఒక రోజుతో సాల్వ్ అవ్వదు. ఎందుకంటే పోలవరం పదేళ్ళ నుంచి వేరే పార్టీ వాళ్ళు ఉన్నారు. అలాగే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఎంపీ గారు ఇక్కడ ఉన్నారు. అలాగే ఆయన కూడా చాలా వరకు సమస్యలు తీర్చడానికి ముందుకు వచ్చారు. ఇవాళ ఎన్డీఏ కూటమి రెండు పక్క ఎంపీలు అదే ఉంది, ఎమ్మెల్యే కూడా అదే ఉంది. ఇవాళ మీ అందరికీ మాట చెప్తున్నా, మీ అందరికీ ఎలాంటి సమస్య ఉన్నా కూడా నేను ముందు ఉన్నా అని మీ అందరికీ తెలుపుతున్నా. అవును, చాలా సమస్యలు ఉన్నాయి. పోలవరం వచ్చినప్పుడల్లా సమస్యలే ఉన్నాయి. ఈసారి అధికారులను పిలుస్తాము, ఎమ్మెల్యే గారిని పిలుస్తాం, అలాగే చైర్మన్ గారిని కూడా ఇక్కడికి పిలుస్తాం. అందరిని ఇక్కడే కూర్చోబెట్టి మీకుండే సమస్యలు వాళ్ళ ముందనే కూర్చొని ప్రతి ఒక్క సమస్య తీర్చడానికి ముందుకు తీసుకొని వెళ్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఆ రోజు ఆ రోజు మీ అందరి సమస్యలు ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్క సమస్య మీరు తీసుకొని రండి. పొద్దున పది గంటలకు స్టార్ట్ చేద్దాం, రాత్రి రెండు గంటలైనా మూడు గంటలైనా కూడా కూర్చొని సమస్యలు తీరుద్దాం. ఈ ప్రోగ్రామ్ ఓల్ పార్లమెంట్ అంతా కూడా చేస్తున్నాం. ఓన్లీ ఒక టీ నర్సాపురంలోనే చేయడం కూడా ఓల్ పార్లమెంట్ లో ఇరవై ఎనిమిది మండలాలకి ఇరవై ఎనిమిది మండలాలు చేస్తున్నాం. ఎవరు కూడా ఎంపీ కార్యక్రమం ఎవరు కూడా చేయడం లేదు. నేను ముందు తీసుకొని మన కార్యకర్తలకు అందరికీ కూడా న్యాయం జరగాలని చూస్తున్నాం. అలాగే ఇవాళ మీరు చూస్తే మన ఇక్కడ టీడీపీ పార్టీ నాయకులైనా కానీ, అలాగే టీడీపీ పార్టీ కార్యకర్తలైనా కానీ టీ నర్సాపురంలో హై మెజారిటీగా ఇక్కడ గెలిపించారు. మా అందరికీ ఇవాళ మేము ఎంపీ అయ్యామంటే మీ అందరూ కోఆపరేషన్ చేయడం వల్ల, మన టీడీపీ పార్టీ ఎన్డీఏ కూటమి కోఆపరేషన్ చేయడం వల్ల ఇవాళ నేను ఎంపీ అయ్యాను. నేను పార్లమెంట్ లో బిగినింగ్ వచ్చినప్పుడు పోలవరం తిరిగినంత ఏ కాన్స్టిట్యున్సీ తిరగలేదు, పోలవరం ఎక్కువ తిరిగాను. పోల ఉండే నలభై ఐదు రోజులు ముప్పై రోజులు పోలవరమే తిరిగాను. పోలవరంలో ఉండే సమస్యలు ప్రతి ఒక్కటి చిన్న చిన్న సమస్యల నుంచి ప్రతి ఒక్కటి ఐడియా ఉంది. ఇక్కడ సొసైటీకి వచ్చిన డబ్బుల గురించి అది గురి అన్ని కూడా ఐడియా ఉంది. సరే, గవర్నమెంట్ వచ్చి ఐదేళ్ళు అయింది, ఇప్పటి వరకు ఐదు నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి. ఐదు నెలల్లో ఇంకా ఏం జరగలేదని మీ అందరికి ఉండొచ్చు. మన రాష్ట్రంలో ఏమైందంటే ఈ ఐదేళ్లలో ఎక్కడ పడితే అక్కడ ఈ ఐదేళ్ళు ఎవరు పట్టించుకోకపోతే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చినాక ప్రతి ఒక్కటి మనకొక్కటి టీ నర్సాపురం చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రం అంతా కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రోడ్లైనా కానివ్వండి, అలాగే ఇవాళ మీరు చూస్తే తాగునీరు సమస్య అయినా కానివ్వండి, అలాగే ఇవాళ ఇండస్ట్రీస్ లేక ఉద్యోగాలు లేక యువతకైనా కానివ్వండి, ఇవన్నీ కూడా సాల్వ్ చేసుకుంటా ముందుకు పోతున్నారు. ఈ ఐదు నెలల్లో చాలా వరకు కరెక్షన్ అన్ని కూడా రాష్ట్రం కరెక్షన్ జరుగుతుంది. ఈ ఐదు నెలలు ఈ రాష్ట్రం అంతా కూడా కరెక్షన్ జరుగుతూ ముందుకు పోతుంది. ఇవాళ మేము అందరం కూడా మీకు మాట చెప్తున్నాం, రోడ్లన్నీ కూడా మేము చూస్తున్నాం. ఇవాళ మనకి ఏలూరు టు జంగారెడ్డిగూడెం రోడ్ ఉంది. ఆ రోడ్డు వచ్చే సోమవారం నుంచి పనులు స్టార్ట్ చేయబోతున్నామని మీ అందరికీ తెలుస్తున్నాం. ఇవాళ ఎస్సీలని, ఈల్ని, ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ కి సంబంధించిన బ్రిడ్జిలన్నీ కూడా నేనే ఫాలోఅప్ చేస్తున్నాను. వాళ్ళందరికీ మన పదకొండు కోట్లు ఏలూరు నుంచి పదకొండు కోట్ల మరమ్మతులకి డబ్బులు పెడితే నేను వాళ్ళని పిలిచి ఇరవై ఆరు కోట్లు కావాలని ఇరవై ఆరు కోట్లు పెట్టించాం. పెట్టిస్తే ఇవాళ డబ్బులు వచ్చాయి, మరమ్మతుల పనులు కూడా స్టార్ట్ అయ్యాయి. మీరు అందరూ కూడా ఇంకొక వారం పది రోజుల నుంచి మరమ్మతు పనులు చూడబోతున్నారు. ఎందుకంటే కాంట్రాక్టర్ కొంచెం ఉంగటూరులో పనిచేస్తున్నాడు, దిందలూరులో పనిచేస్తున్నాడు, సోమవారం నుంచి ఇక్కడ ఇంకా మిషనరీలు పెట్టి పనిచేస్తున్నాడు అని మీ అందరికీ తెలుపుతున్నాం. ఎంపీ అంటే ఏదో ఎక్కడో కూర్చో ఉంటాడు, ఎక్కడో ఇది చేస్తున్నాడు అని అనుకోవద్దండి. ప్రతి ఒక్క సమస్య మీద దృష్టి పెట్టున్నాం, ప్రతి సమస్య మీద మాట్లాడుతున్నాం, ప్రతి సమస్యను తీసుకొని ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఇవాళ పామాయిల్ రైతులకి ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో పదిహేడు వేల రూపాయలు ఇస్తామన్నాం, ఇవాళ పంతొమ్మిది వేల రూపాయలు వాళ్ళకి గిట్టుబాటు ధర వస్తుంది. అలాగే టొబాకో రైతులకు సమస్యలు వస్తే టొబాకో రైతుల సమస్యలు కూడా తీరుస్తున్నాం. అలాగే ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ కట్టాం, ఈ ఐదేళ్ళు అన్నాం, కట్టి తీర్థమని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ కట్టకపో కట్టకుండా ఉంటే బెటర్ అని చెప్పి కొంతమంది ఈసారి ఎలక్షన్లలో కూడా ఓట్లు లేకుండా ఉన్నారు. ఎందుకు వేయలేదంటే, ఎందుకు మా భూములన్నీ కూడా ఎలాగున్నాయో అలా ఉన్నాయి కదా, ఇంకొక ఐదేళ్ళు నడిపించేయచ్చు కదా అని వాళ్ళు కూడా ఆలోచించారు. తప్పనట్లేదు, వాళ్ళకు కూడా మళ్ళీ వాళ్ళు ఇవాళ ఎక్కడికి పోవాలి, ఏం చేయాలో వాళ్ళకు కూడా క్లారిటీ లేదు కాబట్టి వాళ్ళు కూడా ఆలోచన చేయడంలో తప్పు లేదని మీ అందరికీ తెలుస్తున్నాం. అలాంటిది ఇవాళ వాళ్ళకు కూడా ప్యాకేజ్ అన్ని అనౌన్స్ చేసి ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా వచ్చే రోజుల్లో సీఎం గారే పోలవరంకి వచ్చి అనౌన్స్మెంట్ చేస్తానని నాకు చెప్పడం జరిగింది. అవి కూడా అన్ని సమస్యలు ఉన్నాయి. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మనం చేసిన సమస్యలన్నీ కూడా ఆ ఇల్లులు కాలనీలు కడుతున్నాయి. గవర్నమెంట్ వచ్చింది, కొత్త గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చినాక అన్ని ఆగిపోయినాయి. ఆ సమస్యలన్నీ వాళ్ళ మన మీద రుద్దుతున్నాం. అవును రుద్దుతున్నాం, ఆ బాధ్యత మేము తీసుకున్నాం, చేయాల్సిన అవసరం మా మన గవర్నమెంట్ మీద ఉంది, మా మీద కూడా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఇవాళ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే ఐదు లక్షలు ఎక్స్ట్రా ఇస్తాంటే ఆ రోజు ఓట్లు అతనికి వేశారు. ఇవాళ మన రాష్ట్రాన్ని బాగా చేసుకుందామన్నా కూడా ఇవాళ ఎమ్మెల్యే గారిని గెలిపించారు, మమ్మల్ని గెలిపించారు, మా మీద బాధ్యత ఉంది. హండ్రెడ్ పర్సెంట్ నిర్వాసితుల మీద చాలా పనులు ఉన్నాయి, నిర్వాసితులకు సంబంధించి ప్రాబ్లం చాలా ఉన్నాయి. దాని గురించి నేను కూడా ఒకసారి సీఎం గారితో మాట్లాడదామని నా సొంత ఐడియాగా వాళ్ళది ఈ నిర్వాసితులకు సంబంధించి ఒక కమిటీ, గవర్నమెంట్ తరఫున ఒక కమిటీ వేసి నిర్వాసితులకు సంబంధించి ఎలాంటి సమ ఎలాంటి ఇష్యూ వచ్చినా ఆ కమిటీకి వెళ్ళి వాళ్ళు సాల్వ్ చేసుకునేట్లు ఒక కమిటీ వేయాలని చంద్రబాబు నాయుడు గారిని కూడా అడుగుదాం అనుకున్నా. ఎందుకంటే కలెక్టర్ ఇంత పని చేయాలంటే కూడా కలెక్టర్ చేతిలో కూడా చాలా పని ఉండడం వల్ల వాళ్ళకు కూడా చేయడం కష్టం అవుతుంది. ఇది నా సొంత ఐడియా, చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడతాను వచ్చే రోజుల్లో అని మీ అందరికీ తెలుపుతున్నాను.
ఇవాళ మీకు రోడ్లు సమస్యలు ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ రోడ్డు సమస్యలు అన్ని పక్క ఉన్నాయి. మాకు కొంచెం టైం ఇవ్వండి గవర్నమెంట్ కి, హండ్రెడ్ పర్సెంట్ రోడ్ సమస్యలు కూడా తీరుస్తామని మీ అందరికీ తెలుపుతున్నా. కొంచెం మార్పు కనబడుతుంది వచ్చే సంవత్సరంలో అని మీ అందరికీ తెలుపుతున్నా. అలాగే ఇవాళ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీరు రాండి, మీకు వచ్చి మీ పని ఏ ఉన్నా కూడా నేను చేయడానికి రెడీ ఉన్నాం. మీ సంబంధించిన టీ నర్సాపురం వాళ్ళు చాలా మంది నా దగ్గరికి పనుల కోసం వస్తుంటారు. అలాగే ఇంకా ఓపెన్ అప్ అయి మీరు రాండి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా తీరుస్తాను మీ అందరికీ తెలుపుతున్నా.